Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
డార్లింగ్ Prabhas కల్కి 2898 AD movie success కావడంతో ఆయన ఫ్యాన్స్ నెక్స్ట్ రాబోయే సినిమాలపై ఫోకస్ చేస్తున్నారు. Prabhas ప్రస్తుతం Maruthi డైరెక్షన్లో డార్లింగ్ Rajasaab సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. భారీ బడ్జెట్తో People Media Factory ఈ సినిమాను నిర్మిస్తోంది. ఇదిలా ఉంటే ఈ మూవీ హారర్ కామెడీ కథాంశంతో తెరకెక్కుతుందనే మాట వినిపిస్తుంది. కంప్లీట్గా ఒక ప్యాలెస్ బ్యాక్డ్రాప్లోనే కథ నడుస్తుందట. అయితే సినిమా మొత్తం ప్యాలెస్లోనే ఉంటుందా అనేది ఇంకా పూర్తిగా తెలియదు. కల్కి మూవీ సక్సెస్తో Prabhas నుంచి రాబోయే సినిమాల విషయంలో ఫ్యాన్స్ లార్జర్ దాన్ లైఫ్ కథలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Rajasaab మూవీ కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నారు. బాహుబలి తర్వాత Prabhas తక్కువ బడ్జెట్తో చేస్తున్న సినిమా కూడా ఇదే అని తెలుస్తోంది. సుమారు 250 కోట్ల బడ్జెట్ని People Media Factory ఈ సినిమా కోసం ఖర్చు చేస్తుందట. అందులో 120 కోట్ల వరకు డార్లింగ్ Prabhas రెమ్యునరేషన్గా తీసుకుంటున్నారు. బాహుబలి తర్వాత ఇప్పటి వరకు Prabhas సినిమాల్లో పెద్దగా డార్లింగ్ పాటలకు స్టెప్పులేమీ వేయలేదు. ఆయన మోకాల నొప్పి కారణంగా డాన్స్ సాంగ్స్ని అవాయిడ్ చేస్తూ వచ్చారు. డైరెక్టర్స్ కూడా డాన్స్ చేయాల్సిన సాంగ్స్ని సినిమాలో పెట్టలేదు. అయితే Prabhas మోకాళ్ళ ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయ్యారు. దీంతో Rajasaab సినిమా కోసం మంచి మాస్ సాంగ్ని కంపోజ్ చేయాలని సూచించారట. రీసెంట్గా Thaman కూడా Rajasaab మూవీ గురించి చేసిన కమెంట్స్ వైరల్ అయ్యాయి. ఈ సినిమాలో చాలా కాలం తర్వాత Prabhas అద్దరిపోయే రేంజ్లో డాన్స్ చేయబోతున్నట్టు చెప్పారు. మంచి మాస్ బీట్స్ని మూవీ కోసం కంపోజ్ చేస్తున్నట్టు క్లారిటీ ఇచ్చారు. ఖచ్చితంగా Rajasaab సినిమాలోని సాంగ్స్ డార్లింగ్ ఫ్యాన్స్ని అలరిస్తాయని అన్నారు. Prabhas కూడా సాంగ్స్లో డాన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఆయన మాటల్లో రివీల్ చేశారు. ఇక ఈ మూవీలో మాలవిక మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్స్గా నటిస్తున్నారు. వాళ్ళిద్దరితో కూడా డార్లింగ్ Prabhas కి మంచి డాన్స్ సాంగ్స్ ఉండబోతున్నట్టు తెలుస్తోంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.